తిరుపతి జిల్లా. ఇది మా నర్సరీలో పెంచుతున్నటువంటి పులిచింత. ఆకు పుల్లగా ఉంటుంది. ఇది ఆయుర్వేద వైద్యంలో విరివిగా వాడేటటువంటి మూలిక పులిచింత. ఇది మా నర్సరీ లోపల ఒక గ్రో బ్యాగ్లో పెంచుతున్నాను. పులిచింత ఆకులు ఇలా ఉంటాయి. ఈ ఆకు నమిలి తింటే పుల్లగా ఉంటుంది. పూత కూడా మొదలైంది. ఇది నర్సరీ లోపల గ్రీన్ నెట్లో పెంచుతున్నటువంటి పులిచింత. తర్వాత రెండవది పసుపు రంగు పూలు వచ్చే మోదగ చెట్లు. దాదాపు నూట నలభై మొక్కలు బ్యాగుల్లో పెంచుతున్న. ఇది పసుపు రంగు పూలు వచ్చే మోదగ గింజలు. ఇవి మోదగ చెట్లు.